ఈ ధన్యత గురించి నేర్చుకుందామని గతం నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తున్న విషయమే. కాబట్టి మూడు విషయాలు ఇదివరకే చెప్పబడింది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు స్వతంత్రించ భూలోకంను స్వతంత్రించుకొందురు అని. తర్వాత నీతి కొరకు ఆకలి దప్పికల వారు ధన్యులు, వారు కనికరము పొందు తృప్తిపరచబడుదురని. ఇలా ఎన్నో బైబిల్ గ్రంథంలో సెలవిచ్చిన విషయాలు ఉన్నాయి. వీటన్నిటిని దాన్ని కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఈ దినం మూడో వచనాన్ని ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడో వచనంలో కొన్ని విలువైన విషయాలు ఉన్నాయి, ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో ఆయన మొట్టమొదటిగా చెప్పబడిన, ఆయన మొట్టమొదటిగా ఆయన ప్రారంభించిన మాట ఈ మాట చదువుదాం. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని ఇలా చాలా ధన్యతలు దేవుడు చెప్పాడు. అయితే ఈరోజు మనం మొట్టమొదటి మాటను ఆలోచన చేద్దాం. ఆత్మ విషయమైన దీనత్వం గురించి ఆలోచన చేద్దాం. ఈ ఆత్మ విషయమైన దీనత్వం కలిగిన వారేనట పరలోకానికి హక్కుదారులట. అయితే ఈరోజు ఎంతో ఆలోచించాల్సిన విషయం. నిజంగా ఇప్పటి వరకు మరి ఈ మాటలు ఎవరైతే వినలేదో వారు ప్రత్యేకించి ఈ మాటలు వినాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఎవరైతే విన్నారో మరొక్కసారి మరి ఈ మాటలను నెమరు వేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట కూడా వారికి కూడా మనం చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినం చక్కటి అవకాశం ఇచ్చాడు కనుక మనం అందరూ ఆలోచన చేస్తూ ఈ వాక్యానికి వెళ్దాం. అయితే నా చిన్న ప్రశ్న ఏంటంటే, ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్న యేసుక్రీస్తు ప్రభు వారి ఈ మాటను ఒకసారి ఆలోచన చేస్తే ఆత్మ విషయమైన దీనత్వం అంటే ఏంటి అనేది ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మ విషయమైన దీనత్వం అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, అలాంటి లక్షణాలు కలిగిన మనిషి ఎలా ఉంటాడు అనేది ఒకసారి ఆలోచన చేయగలిగితే నిజంగా ఈ మధ్యకాలంలో ఒక క్రైస్తవుడిగా లేదా ఒక బైబిల్ ఎరిగిన వాడిగా, వాక్యాన్ని ధ్యానించేవాడిగా ముక్కుసూటిగా ఒక మాట మనం ఆలోచన చేయాలి. ఒక క్రైస్తవునిగా లేదా బైబిల్ ఎరిగిన వానిగా మనం ఏం చెప్పాలి? ఆత్మ విషయమైన దీనులు, దీనులు, ఆత్మ విషయమైన దీనులు అంటే అసలు ఎవరి గురించి చెప్పబడుతుంది ఈ మాటలు?
ప్రభువుని ప్రతి దినం ఆరాధన చేస్తున్నా, ప్రతి దినం ఆయనను కొనియాడుతున్నా, ప్రతి దినం ఆయనను పూజిస్తున్నా, భక్తిగా నువ్వెంత జీవిస్తున్నా, ఈ విషయాలు నీలో ఖచ్చితంగా తెలియాలి. ఒక క్రైస్తవుడిగా నువ్వు ఖచ్చితంగా ఎదుటివాడికి చెప్పాలి ఆత్మ విషయమైన దీనత్వం అంటే ఏంటో నీకు అర్థమైతే ఎదుటివాడికి చెప్తావు. చూద్దాం. అయితే ఆత్మ విషయమైన దీనత్వం ఏంటో అని ఆలోచన చేయగలిగితే నేను చెప్తున్న మాట ఆలోచించండి. మన ఆత్మాధ్యాత్మిక దరిద్రాన్ని గుర్చి గుర్తించిన వారినే దీనులు అంటారట. మొదటిగా గుర్తుపెట్టుకోండి. ఆత్మ విషయమైన దీను దీనత్వం కలిగిన వారు ఎవరయ్యా అంటే గుర్తుపెట్టుకోండి, మన ఆధ్యాత్మిక మన ఆధ్యాత్మిక దరిద్రాన్ని ఎవరైతే గుర్తిస్తారో వారినే దీనులు అంటున్నాడు. రెండవదిగా తన చెడు కార్యాలు లేదా తన పాపపు జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు తన్ను తాను తగ్గించుకుని వాడినే దీనుడు అన్నాడు. మొదటి విషయం మరలా గుర్తు చేస్తున్నాను, ఆధ్యాత్మిక విషయంలో దరిద్రతను గుర్తించిన వారే దీనులట. రెండవదిగా చెడు కార్యాలు లేదా తమ పాపపు జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి తన్ను తాను తగ్గించుకున్నవాడట దీనుడట. కాబట్టి ఈ దీనుడి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దీనుడుగా ఉండడం ఎలా తెలిస్తే మనం కూడా బ్రతికేయచ్చు కదండి. మనం కూడా దీనత్వం కలిగి బ్రతుకుతాం. ఆ దీనత్వం అంటే ఏంటో సమాజానికి మనందరికీ తెలుసు. దీనులు అంటే చాలామంది చెప్పారు బోధకులు, మెల్లగా నడవడం, లేదా స్లోగా మాట్లాడడం, లేదా స్లోగా స్పందించడం, మెల్లగా చైర్లో కూర్చోవడం, ఇది దీనత్వం అనే సమాజానికి గుర్తులు అని కొంతమంది చెప్పారు. నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే, ఉదాహరణగా బైబిల్లో నుంచి కొన్ని విషయాలు ఆలోచన చేయగలిగితే, భక్తులు ఎవరైనా ఉన్నారా దీనత్వం కలిగిన వారు అంటే? గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పబడిన ఆ ఆ గుణాలకు లేదా ఆ తగ్గింపుకు, ఆ దరిద్రాన్ని గుర్తించిన పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఒప్పుకొని తమ్ము తామునే తగ్గి తగ్గించుకున్న వారు బైబిల్లో ఉన్నారా అంటే ఉన్నారు. అందులో మొట్టమొదటి ఆది కాండం ఒకసారి చూడగలిగితే పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం ఒకసారి చూడగలిగితే, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మొదటిగా చూడగలిగితే ఆది కాండం, అక్కడ ఓ భక్తుడు ఉన్నాడు. ఆయన మనకు పరిచయస్తుడే. ఆయన ఆయన గురించి ప్రతిదినం మనం విన్నవాడమే. ఆయన పేరేమి కొత్త కాదు. పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏం చెప్తున్నాడు ఈయన గారు అంటే ఒకసారి చూడండి. ఏం చెప్తున్నాడంటే, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభువు మాట్లాడ ప్రభువును మాట్లాడ తెగించుచున్నాను అంటున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ సందర్భం ఎప్పుడు జరుగుతుందో అంటే గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు ఆ దేవుడైన యెహోవా ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, ఇదిగో మీ ఈ మీ పట్టణంలో లేదా మీ గ్రామంలో నీతిమంతులు ఒక్కలైనా కనబడాలి. నీతిమంతులు ఒక్కరిని కనబడిన, పది మంది కనబడిన, ఐదుగురు కనబడిన నేను మీ పట్టణాన్ని కాపాడుతాను అంటున్న ఆ సందర్భంలో ఈ అబ్రహం గారు ఏం చెప్తున్నాడు ఏం గుర్తుపెట్టుకోండి. ఏమని ప్రభుతో తెగించడానికి, మాట్లాడడానికి తెగిస్తూ ఏమని ఏ విషయాన్ని తెలియజేస్తున్నాడంటే ఇరవై ఏడో వచనం చదవండి. ఇరవై ఏడో వచనంలో అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభువుతో మాట్లాడి తెగించుచున్నాను అంటున్నాడు. ఇక్కడ కనబడుతుంది మనకి ఏంటంటే తగ్గింపు కనబడుతుంది. ఏ ఏ విధంగా తగ్గి తగ్గి తగ్గించుకుంటున్నాడయ్యా అంటే నేను బూడిదతో సమానమైన వాడిని, మరలా నేను ధూళి లాంటి వాడిని అని తన్ను తాను దేవుని ఎదుట తగ్గించుకొని మాట్లాడుతున్నాడు. నిజంగా ఇది మొదటి విషయం అయితే, రెండవదిగా యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం చూద్దాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు ఒకసారి చూద్దాం. నలభై రెండవ అధ్యాయము ఐదు ఆరు విషయాల్లో, ఐదు ఆరు వచనాల్లో ఏం చెప్తున్నాడంటే, ఈ యోబు గారు కూడా గుర్తుపెట్టుకోండి, యేసు ఆ యెహోవాతో మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్తున్నాడు చూడండి. వినికిడి చేత నిన్ను గూర్చి నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పశ్చాత్తాపపడుచున్నాను అంటున్నాడు. మొదటిగా అబ్రహం గారిని చూసాం. అబ్రహం గారు ఎంత ఇలా తగ్గించుకుంటున్నాడు అంటే, నేను ధూళి లాంటి వాడిని ప్రభువా, నేను ఇదిగో ఆ బూడిద లాంటి వాడిని ప్రభువా, నీతో మాట్లాడడానికి కూడా అర్హత లేని వాడిని ప్రభువా అని తగ్గించుకుంటున్నాడు. రెండవదిగా యోబు గారు కూడా ఏ విధంగా తగ్గించుకుంటున్నాడు అంటే తన్ను తాను అసహించుకుంటున్నాడట. మొదటి మాట తన్ను తాను అసహించుకుంటున్నాడట. రెండవదిగా నేను ధూళి లాంటి వాడిని అంటున్నాడు. ఈయన కూడా బూడిద లాంటి వాడనని ఆ బూడిదలో పడేట పశ్చాత్తాపపడుతున్నాడట. ఇది భక్తులు యొక్క దీనత్వానికి గుర్తులు. మరొక భక్తుడు చూద్దాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయంలో ఒక ఆయన ఉన్నాడు. యాభై ఒకటవ అధ్యాయంలో రెండవ వచనంలో ఒకసారి చూద్దాం. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. నీకు కేవలము నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను అంటున్నాడు. ఏం జరుగుతుంది ఈ సందర్భంలో ఒకసారి ఆలోచన చేయగలిగితే, దావీదు గారండి, రాజైన దావీదు గారు బత్షెబ విషయంలో తప్పు చేసినప్పుడు, బత్షెబ విషయంలో పాపం చేసినప్పుడు, ఆ పాపం చేసిన ఆయన ఏం చేస్తున్నాడు అంటే గుర్తుపెట్టుకోండి, నేను పాపిని ప్రభువా అంటున్నాడు. ఎస్, నాకు తెలిసి నేను నేనే చేశాను పాపం, నువ్వు చెయ్యొద్దు అన్నావు, ఆజ్ఞను మీరొద్దు అన్నావు, కానీ తెలిసి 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 ఏ పాపం చేస్తున్నాను నన్ను క్షమించు ప్రభువా అని బ్రతిమాలుకుంటున్నాడు దేవుణ్ణి. నేను పాపిని ప్రభువా, పాపం నా ముందే ఉందని నాకు తెలుసు, నేను ఒప్పుకోలేని పరిస్థితిలో ఉన్నానని నాకు తెలుసు, నీకు విరోధంగా నేను పాపం చేశానని తెలుసు, నేను కూడా నీచుడని ప్రభువా అని అంటున్నాడు ఆయన. నేను కూడా పాపిని ప్రభువా, దరిద్రుడని ప్రభువా, తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. నిజంగా ఈ విషయాన్ని మనం మన జీవితంలో అప్లై చేసుకుంటే మనకు కూడా దేవుడు ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. అబద్ధం ఆడొద్దు నాన్న అన్నాడు, అబద్ధం ఆడుతూనే ఉంటాం. వ్యభిచారం చేయొద్దు నాన్న అన్నాడు, వ్యభిచారం చేస్తూనే ఉన్నాం. దొంగతనం వద్దు నాన్న, దొంగతనమే చేస్తున్నాం. అబద్ధాలు ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు, ఎదుటివాడిని తిట్టొద్దు, కించపరచొద్దు అన్నీ చెప్పిన ఇవన్నీ మనకి తెలిసే తెలిసి తెలిసి మనం చేస్తున్న తప్పులు అవి. అయినా మనం పశ్చాత్తాపడుతున్నామా? లేదు. అయినా మనకు పశ్చాత్తాప హృదయం వస్తుందా? లేదు. ఎందుకు రావట్లేదు? ఆలోచన చేయండి. మనలో దీనత్వం ఉందో లేదో దీన్ని బట్టి ఆలోచన చేయాలి. అయితే ఈయన ఒక్క విషయంలోనే ఇంత బాధపడిపోతుంటే మనం ఎన్నోసార్లు తప్పిపోతాం. ప్రతి వారం తప్పిపోయే జనాలు ఎంతోమంది ఉన్నారు. ప్రతిరోజు భక్తి నుంచి దిగజారిపోయిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒక్కరోజు కూడా వ్యక్తిగత ప్రార్థన చేయని వారు ఎంతోమంది ఉన్నారు. ఇలా ఎంతమంది లేరండి చెప్పండి. అయినా మనకి ఇంకా అవ్వదు, నేను పరిశుద్ధుణ్ణి, నేను నీతిమంతుణ్ణి అనుకుంటాం. కానీ ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, నేను పాపిని ప్రభు. తెలిసి తెలిసి మనం చేసిన ప్రతి పొరపాటు కూడా పాపమేనట. కాబట్టి అలాంటి పాపాన్ని ఒప్పుకుంటున్నాడు దావీదు గారు. ముప్పై రెండవ అధ్యాయము, అదే కీర్తనలో ముప్పై రెండవ అధ్యాయం కూడా ఒకసారి చూద్దాం. ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఆ ఐదవ వచనంలో కూడా ఏం చెప్తున్నాడు చూడండి. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా పా నా అతిక్రమ క్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషములను పరిహరించి ఉన్నావు అంటున్నాడు. ఇక్కడ కూడా మాట్లాడుతుంది దావీదు గారు. ఆయన పాపను ఆయన ఒప్పుకో ఒప్పుకొని విడిచిపెడుతున్నాడట. నేను కప్పుకోవట్లేదు నా పాపాన్ని. మనమైతే ఎన్ని పాపాలు చేసామో, ఎన్ని దోషాలు చేసామో, ఎన్ని మోసాలు చేసామో, ఆయన ఇవన్నీ కప్పేసుకుంటాం మనం సింపుల్గా. కానీ ప్రభువు నా చూస్తున్నాడన్న సంగతి నీకు తెలియాలి. కాబట్టి దావీదు గారికి తెలిసింది. అలా తెలిసిన తర్వాత ఏం చేశాడయ్యా అంటే విడిచిపెట్టాడట, ఒప్పుకున్నాడట. మరో భక్తుడు చూద్దాం. అదే అదే కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయము, కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయంలో ఒక మాట రాయబడింది, ఒకసారి చూద్దాం. తొంభై అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ మాటను లేదా ఈ ప్రార్థన ఇక్కడ ప్రస్తుతం ఈ తొంభైవ అధ్యాయంలో మోసే గారు ఉన్నారు. ఆ మోసే గారు ఏం చెప్తున్నాడు చూడండి. మా దోషములు నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి అంటున్నాడు. చాలా మంది అనుకుంటారండి మా పాపాలు ఏం కనబడవు, నిన్న చేసింది మొన్న చేసింది దేవుడు ఏం చేస్తాడు అనుకుంటాం. కానీ నిన్న కాదు, మొన్న కాదు, ఇప్పుడు నువ్వు ఈ సమయంలో నువ్వు ఏం చేస్తున్నావో కూడా ఆయనకు తెలుసట.
అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకోండి, ప్రతి నిమిషం ఆయన లెక్కిస్తాడు, ప్రతి గంట ఆయన లెక్కిస్తాడు, ప్రతి సెకండ్ ఆయన లెక్కిస్తాడు. అలా లెక్కించిన సమయంలో గనక నువ్వు నీ జీవితంలో నిజాయితీగా ప్రతిరోజు ఒప్పుకోకపోతే నష్టపోయేది నువ్వే అంటుంది బైబిల్. కాబట్టి దేవుడు నువ్వు ఉదయం లేవంగానే వెంటనే ప్రార్థన చేసినప్పుడు, దేవా నేను పాపిని ప్రభు, నన్ను పరిశుద్ధపరచు అని ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటున్నావా లేదా ఆలోచన చెయ్యి. పడుకునేటప్పుడు కూడా ఇదిగో నేనేమైనా తప్పుగా నేనేమైనా ప్రవర్తించానేమో, మాట్లాడనేమో, తప్పుగా నేను ఆలోచన చేసానేమో, నన్ను క్షమించు ప్రభు నా పాపదోషాలని ప్రార్థన చేసి పడుకోండి. నిజంగా ఎంతమంది మర్చిపోవట్లేదని ఇలాగా. కాబట్టి నీ నా జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఈ మోసే గారు కూడా ఏం చెప్తున్నారో చూడండి, మా రహస్య పాపములు నీకు తెలుసు ప్రభు, దయతో మమ్మల్ని క్షమించు అని ఆయన కూడా తగ్గించుకుంటున్నాడు. మరో మరొక ఆయన చూద్దాం. యెషయా గ్రంథం త్వర త్వరగా చూద్దాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఆయన కూడా ఏమంటున్నాడు చూడండి. పెద్ద భక్తుడు ఆయన, యెషయా ప్రవక్త అంటే చిన్న చిన్న ప్రవక్త కాదు ఆయన, చాలా పెద్ద ప్రవక్త. అలాంటి ప్రవక్త గారు ఒకరోజు ఏం చెప్తున్నాడు చూడండి, తన జీవితం గురించి, తన యొక్క తన పెదవుల గురించి, తన మాటల గురించి ఏం చెప్తున్నాడు దేవుడు దేవునికి ఒకసారి ఆలోచన చేస్తే ఆరో అధ్యాయం ఐదో వచనంలో, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించువాడను, నేను వస నేను వసించి తిని రాజు సైన్యములకు అధిపతియగు యెహోవా నేను కన్నులారా చూచునను చూచి తిని అనుకుంటుని అంటున్నాడు. ఏం చెప్తున్నాడు అయ్యా అంటే, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను అపవిత్రమైన జన్ జనులలో నేను ఉన్నవాడను, దేవా నన్ను నన్ను నేను తగ్గించుకుంటున్నానని ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన కూడా ప్రభుతో బోజారుతున్నాడు. ఇదిగో అపవిత్రమైన జనాల మధ్య ఉన్నాను, అపవిత్రమైన పెదవులు కలిగి ఉన్నవాడిని. ఆయన ఒప్పుకుంటుంటే మరి మనకేమైపోయిందండి? ఎన్నో అనకూడదు, అయినా అనేస్తాం మొన్న వచ్చి. కనీసం క్షమించు ప్రభువా అని అడగడానికి కూడా టైం సరిపోదు మనకి. కాబట్టి ఈ ఎస్ఐ గారు కూడా ఏం చెప్తున్నాడు అంటే, తన్ను తాను తగ్గించుకొని పాపిని ప్రభువా అని ఒప్పుకుంటున్నాడు ఆయన కూడా. చూసారా ఎంతమందిని చూసాం? ఆది కాండంలో పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో ఇరవై ఏడో వచనంలో చూసాం, అబ్రహాం గారు తగ్గింపు తగ్గించుకున్నాడు. రెండవదిగా యోబు గారు, మూడవదిగా దావీదు గారు, మోసే గారు, ఎస్ఐ గారు, ఇంకా మరొక వ్యక్తి ఉన్నారు. చివరికి మా ఈ యొక్క ఆయన గురించి చూద్దాం ఒకసారి, మనందరికి పరిచయస్తుడు ఒకసారి చూద్దాం. పరిచయమైన మాటల్లో నుంచే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదమూడవ వచనం.
అయితే దూరము సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని తన ఇంటికి వెళ్ళెనని ఆ క్షమించుమని పలికెను అంటున్నాడు. చూడండి ఎంత మంచి మాట. ఈ సంగతి మనందరికీ తెలుసు. పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేయడానికి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తాడో మనకు తెలుసు, మరి సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడు కూడా మనకు తెలుసు. అయితే ఈ సుంకరి పరిసయ్యుల ప్రార్థనలో మనకు ఒకటి గుర్తు రావాలండి. ఎప్పుడైనా మనం వ్యక్తిగత ప్రార్థన చేసిన, ఉపవాస ప్రార్థన చేసిన, నువ్వు ఏ సమయంలో నువ్వు ప్రార్థన చేసుకుంటున్నా నేను పాపిని ప్రభు అన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. నీ పాపాన్ని మాత్రం ఒప్పుకోకుండా ప్రభు సన్నిధానంలో నిజంగా ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడట. నేను పాపిని ప్రభు అని ప్రార్థన చేశాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈ పాపి గల ఈ పెదవులు లేదా ఈ పాపంతో ఉన్న ఈయన ప్రార్థన దేవుడు విన్నాడట. నేను పాపిని అని ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడట. కాబట్టి ఎంతమందిని చూసాం? ఆది కాండంలో అబ్రహం గారిని చూసాం, యోబు గ్రంథంలో యోబు గారిని చూసాం, కీర్తనల గ్రంథంలో దావీదు గారిని చూసాం, అదే కీర్తన గ్రంథంలో మోసే గారిని చూసాం, యెషయా గ్రంథంలో యెషయా గారిని చూసాం, ఈ లూకా సువార్తలో సుంకరిని చూస్తున్నాం. నిజంగా ఈ ఐదుగురు, ఈ ఆరుగురు కూడా గుర్తుపెట్టుకోండి, మన బ్రతుకుల్లో ఒక మాదిరి నింపుతున్నారు. ఈ ఐదుగురు, ఈ ఐదుగురే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది భక్తులు ఉన్నారు. కాబట్టి ఈ భక్తులంతా ఎందుకోసం ఇది ఇలాంటి ప్రార్థన చేస్తున్నారే అంటే గుర్తుపెట్టుకోండి, తమ్మును తాము తగ్గించుకుంటున్నారట, దేవుడిని హెచ్చిస్తున్నారట. వీరందరినీ నిజంగా బైబిల్ అంటుంది, ఆత్మ విషయమైన దీనత్వం కలిగిన వారు ఇలా ఉంటారు అంటుంది బైబిల్. ఆత్మ విషయమైన దీనత్వం కలిగి జీవిస్తేనట ఇలా కనబడతామట మనం. కాబట్టి నీ జీవితంలో నీ పాపాన్ని ఒప్పుకుంటే, నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే నిజంగా ఆత్మ విషయమైన దీనత్వం అనేది ఏంటో నీకు తెలుస్తుందట, లేదంటే తెలియదటమ్మా. గుర్తుపెట్టుకోండి. మరో మాట చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఒకసారి చూడగలిగితే అక్కడ భక్తుడైన సొలొమోను గారు ఒక మాట, ఒక విషయం తెలియజేస్తున్నాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ మాట, పదమూడవ వచనం చూస్తే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అంటున్నాడు. నిజంగానే నీ జీవితంలో ఎలాంటి అతిక్రమంతో, ఎలాంటి పాపంతో నువ్వు రోజు బతుకుతున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు చేస్తున్న అతిక్రమాలు మాత్రం నువ్వు దాచిపెడితే నువ్వెప్పటికీ వర్ధిల్లవట. నువ్వు నీ జీవితంలో ఉన్న ప్రతి అతిక్రమణ కార్యాన్ని వాటిని ఒప్పుకొన, వాటిని విడిచిపెడితే దేవుని కనికరం నీ మీద వస్తుందట, ఖచ్చితంగా కనికరిస్తాడటండి. కాబట్టి నీ నీ నా జీవితంలో గుర్తుపెట్టుకోండి, మనం పాపం ఒప్పుకోలేనంత సేపట దేవుడు మనకు దూరంగా ఉంటాడట. పాపం ఎప్పుడైతే ఒప్పుకొని పాపిని ప్రభు అని ఉంటామో ఆ క్షణమేనట దేవుడు మన చెంత రావడానికి సిద్ధపడతాడట.
Praise lord. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం చూడగలిగితే చివరిగా, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపచేయును అంటున్నాడు. నిజంగా మన పూర్వీకులు లేదా బైబిల్ పాత నిబంధనలో యేసు దేవుడైన యెహోవా ప్రత్యక్షమవుతూ అనేక మందిని విషయాలు చెప్పేవాడు భక్తులకు. అయితే కొంతమందికి దైవ సేవకుల ద్వారా లేదా ప్రవక్తల ద్వారా హెచ్చరికలు అందుకుని వారి పాప జీవితాన్ని ఒప్పుకునేవారు. మరి నేటి కాలంలో ఎలా అంటే పరిశుద్ధాత్ముడు మన కోసం యేసుక్రీస్తు ప్రభు వారు బహుమానంగా ఇచ్చాడట. ఆ పరిశుద్ధాత్ముడట మనకు మన దగ్గరకు వచ్చి పాపాన్ని గూర్చట, నీతిని గూర్చట, తీర్పును గూర్చట ఒప్పింపజేస్తాడట. కాబట్టి నీ జీ నీ నా జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, పాపాన్ని మనం ఒప్పుకోలేని పరిస్థితిలో ఉంటే ఇదిగో సేవకుడిగా నిన్ను హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. నువ్వు అనేక సార్లు పాపాన్ని విడిచిపెట్టు విడిచిపెట్టు అంటున్నా నువ్వు విడిచిపెట్టలేని పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఆత్మ విషయమైన దీనత్వానికి దూరంగా ఉన్నావు. నేను మరలా చివరిగా ముగించే ముందు చెప్తే మాట ఒకటే, ఆత్మ విషయం దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే అన్నాడు. నిజంగా ఎవరైతే పాపిని ప్రభువా అని ఒప్పుకుంటారో వారే పరలోకానికి వెళ్తారు. పాటలు పాడారు కదండి, పాడారు పాటలు పాడారు కదండి, వాయిద్యాలు వాయించారు కదండి, ప్రభు కోసం ఇది చేశారు కదా, అది చేశారు కదండి, వారు పరలోక రాజ్యంలో ఉంటారా? పెద్ద పెద్ద వారు అంటున్న మాట. నిజంగా వీళ్ళంతా వెళ్తారో లేదో మాకు తెలియదు, కానీ ఆత్మ విషయమైన దీనులు మాత్రం పరలోక రాజ్యానికి వెళ్తారట. ఆ ఆత్మ విషయమైన దీనులు ఎవరయ్య అంటే నేను పాపిని ప్రభువా అని ఒప్పుకొని తగ్గించుకొని దేవుని దగ్గరికి ఎవరైతే మొరపెడతారో వారు ఖచ్చితంగా వారికి పరలోక రాజ్యంలో చోటు ఉందట. నీ నా జీవితంలో నీకు నాకు చోటు ఉండాలి. పరలోకానికి హక్కుదారులుగా మనం ఉండాలంటే ఆత్మ విషయమైన దీనత్వం మనలో ఉండాలి. పాపాన్ని ఒప్పింపచేసే పరిశుద్ధాత్ముడు మనలోకి ఉన్నాడు. ఆ ఒప్పింపజేస్తున్నప్పుడు దేవుడు నిజమే తండ్రి, నేను పాపి, నన్ను ఒప్పుకొని ఆ మనస్తత్వం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు హక్కుదారుడివే. కాబట్టి నీ నా జీవితంలో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు కొరకు జీవిద్దాం. నిజంగా ఆ ఆత్మ విషయమైన దీనత్వం గురించి లోతుగా నేర్చుకున్నారు కదా, విన్నాం మన అందరు కూడా. వాటిని ఎక్కడికో బయట పంపించక, ఎక్కడో బయట తోలివేయక ఆ మాటలన్నీ భద్రపరుచుకొని వాటినన్నిటిని మన జీవితంలో అన్వయించుకుందాం. అలాంటి కృప ఆత్మ విషయమైన ఒకవేళ దీనత్వం లేదేమో ఈ మాటలు వింటున్న నువ్వు నేను, ఆత్మ విషయమైన దీనత్వం దేవుడు నీకు దయచేయనుగాక. కాబట్టి ఈ మాటలు విన్న మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు. Praise lord.